కిష్కింధాకాండము 39వ సర్గము. శ్రీరాముడు సుగ్రీవుని ప్రశంసించుట. సూర్యనందన, సూర్యుడు చీకట్ల ఆకాశము నుండి రూపుమాపుటయు, వృత్రవిరోధి వానరచే ప్రజలకు ముదము కలగజేయుటయు, చంద్రుడు భూమిని చల్లగా చేయుటయును, నీ ఎట్టివారు మిత్రులకు తిరిగి మేలు చేయుటయు చిత్రమా. శాంతమే ఆభరణంగా గలవాడా సూర్యనందన, నిన్ను బోలిన మిత్రశ్రేష్ఠుడు స్నేహి బృందమునకు మేలు కలుగజేయుట విచిత్రమా. నేనిక యుద్ధమందు నీ సహాయము కారణముగా జయమును పొందినవాడనే ప్రకాశించెదను. మనస్సునందు నీవు సతత ప్రియవాదివని నేను లెస్సగా నిరుంగుదును. సఖ సమ్మతుడనియు మిత్రులకు మిత్రుడనియు నీవే చెప్పదగుదువు. ప్రఖ్యాతమైన కీర్తిగలవాడా, ఈ సమయమందు నాకు సహాయపడుము. సూర్యనందన, అనుహ్లాదుడు శచీదేవిని వంచనతో నపహరించినట్లు రావణుడాత్మ వినాశనమునకై నా భార్యను అపహరించెను. ఆ పులోముని సంహరించినట్టి ఇంద్రుని వలె నేనును ఆ రాక్షసాధముడగు రావణుని వాడి బాణములచే సంహరించెదను అనుచుండగా వానరసేనలు శ్రీరాముని కడకు వచ్చుట. ఇంతలో ఆకాశమంతయు గొప్ప ధూళిచే ఆవరింపబడెను. సూర్యకిరణ సమూహము తేజము నశించి మొక్కబోయినదయ్యెను. దిక్కులన్నీయు ధూళిచే తేజస్సు తగ్గినవయ్యెను. పర్వతములు, వనములు, నదులు మొదలగు వానితో కూడా భూమి అంతయు గడగడమని ఎక్కువగా వణకజొచ్చెను. పర్వత సమానమును తీక్ష్ణమైన కోరలు గలదియు అనపరాని బలము గలదియు లెక్కింపరానిదియు నగు వానరసేన ఒక్క నిమిషమాత్రమున భూమి అంతయును నిండిపోయినది. పర్వతములు, సముద్రములు, నదులు నివాసముగా గలవారును, కామరూపులను, కఠినమైన శరీరములు గలవారును, మేఘధ్వని గలవారును, అడవులందు చరించువారును నగు వానరులు అందుండిరి. ఉదయించుచున్న సూర్యుని వంటి వర్ణము గలవారును, చంద్రకిరణముల వలె స్వచ్ఛమైన వారును, పద్మకేసరవర్ణులను అగు కపులు 10,000 కోట్లు తనను సేవించుచుండగా శతవలియను వానర రాజటకు వచ్చెను. భయంకరమైన రోషం గలవాడును, శత్రువులను నిర్జించువాడును అయిన తారతండ్రియగు సుషేనుడు సంతోషముతో 10,000 కోట్ల సేన సమస్తము వెంటబెట్టుకుని వచ్చెను. కోటి సహస్రముల క్రోతులతో రుమతండ్రియగు తారదప్పుడు వచ్చెను. పద్మకేసరముల వంటి వర్ణము గలవాడు, ఎర్రని ముఖము గలవాడు, ప్రజ్ఞగలవాడు, మహావేగవంతుడునైన హనుమంతుని తండ్రియగు కేసరి సహస్రములైన సేనలు గొలువగా వేగముగా వచ్చెను. భయంకరులగు శత్రువులను శిక్షించువాడగు గవాక్షుడను వాడు కోటివేల కపులతో సేవింపవచ్చెను. శత్రుమర్దనుడగు ధూమ్రుడను వాడు 2 కోట్ల ఎలుగుబంట్లు తనను సేవింపగా వచ్చెను. పనసుడను వాడు 3 కోట్ల ప్లవగశ్రేష్ఠులు తన్ను గొల్వగా సుగ్రీవుని యొద్ద కనిపించెను. కోటి సహస్ర సంఖ్యలైన క్రోతులతో దరీముఖుడును, 3 కోట్లతో గజుడును, గొప్ప పరాక్రమం గలవారు కోటి కోటి వేల సేనలు తమను సేవింపగా ఆశ్వపుత్రులైన మహాపరాక్రమవంతులైన మైందుడు ద్వివిదుడును 10 కోట్ల ఎలుగుబంట్లతో సేవింపబడు జాంబవంతుడును వచ్చిరి.
నల్లని కాటుక వంటి దేహం గల నీలుడను వాడు 10 కోట్ల క్రోతులతోనూ 5 కోట్ల వానరులతో గవయుడును నటకు వచ్చి వ్రాలిరి. వింతయైన బలము కలిగిన శతకోటి వానరులు చెంతల నుండి సేవించుచుండగా శీఘ్రముగా రుమత్వంతుడు సుగ్రీవుని ఆజ్ఞననుసరించి రామనృపాలుని సేవింపవచ్చెను. 100,000 కోట్ల వానరులు తన్ను సేవించుచుండగా గంధమాదనుడు కదిలివచ్చెను. 5 కోట్ల వానర శ్రేష్ఠులు తన్ను గొల్చుచుండా నక్షత్ర ప్రకాశము గల తారుడు వచ్చెను. తండ్రి అయిన వాలి వంటి పరాక్రమము గలవాడును తారపుత్రుడును నగు అంగదుడు పద్మసహస్ర శంకుశత సంఖ్యులైన వానరులు తన్ను సేవించుచుండగా వేగముగా నచ్చటికి వచ్చెను. వీరుడైన ఇంద్రజానుడు 11 కోట్ల వానర సంచారులతో మహావేగముతో రాజును సేవింపవచ్చెను. సింహ పరాక్రముడును సూర్యుని వంటి తేజస్సు గలవాడును అగు రంభుడు నమ్మదగిన వారును బహు విక్రమశాలురును అయిన వానరులు లక్షాయుత సంఖ్యలు సేవింపగా కదిలి వచ్చెను. ఉదయ సూర్యుని వంటి తేజము గలవాడగు దుర్ముఖుడను ప్లవగనాయకుడు దేవాంశ సంభూతులగు 2 కోట్ల వానరులు తనను భక్తితో సేవించుచుండగా వచ్చెను. కైలాసగిరి శిఖరముల వలె ఉన్నతాకారులను బలిష్ఠులను నగు వానర కోట్లు వేలు తనను సేవింపగా వాయుపుత్రుడచ్చటికి వేగముగా వచ్చెను. వీరులగు శతలక్ష కోట్ల వానర శ్రేష్ఠులతో నలుడు వచ్చెను. 10 కోట్ల వానర నాయకులు గొల్వగా వేగముగా దధిముఖుడేతంచెను. వన్హియు కుముదుడును మహావేగము బాహుబలము గలవాడగు రంహుడును ఉగ్రుడు శరభుడు మొదలగు వానర సమూహములను వచ్చెను. మరియు పర్వతములందును నదులందును వనములందును నివసించునట్టి వానరులందరూ వచ్చి చేరిరి. వారల యొక్క సంఖ్యను లెక్కించుటకెవ్వరికినీ శక్యము కాదు. కొందరు వానర శ్రేష్ఠులు మ్రొక్కి వెళ్ళువారును, కొందరు చేతులు జోడించి ప్రక్కప్రక్కలందు నిల్చుచుండువారును, వానర సమూహములు కొన్ని గర్జనలతో దిక్కులు అదురునట్లు ధ్వనించునవియును, కొన్ని దూకుచు ఆటలాడుచుండునవియునై ముట్టబడిన సూర్యుని తలపించెను. గొప్ప పరాక్రమం గల వానర శ్రేష్ఠులు కిలకిల ధ్వనులతో సాగివచ్చి తమను తెలియజేసుకొనుచు సూర్యనందనునకు శిరస్సు వంచి నమస్కరించి వెళ్ళుచుండిరి. అంత ఉచితమైన విధముగా తన వస్త్రాధికములను ముడుచుకొనుచు కొందరు కపీశ్వరులు వినయముతో సూర్యనందుని యొద్ద చేతులు జోడించి నిల్చుండిరి. వారలనందరినీ రఘురామునకు విశదముగా చెప్పి వారిని చూచి మీ మీ పరివారములను తగిన పర్వతములందును అరణ్యములందును నిలిచి చూచుకొనుచూ ఉండుడని ఆజ్ఞనిచ్చి. కిష్కింధాకాండము 39వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.